ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క తపస్కాలములో ధ్యానించుకున్నటువంటి ధ్యానాంశము గురులేని జీవితము జీవిస్తున్నామా? లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనములు నలభై ఎనిమిది నుండి యాభై రెండు వరకు. ఆయన బాధతో ఇంకను దీక్షగా ప్రార్థన చేయసాగెను. ఆయన చెమట రక్త బిందువుల వలె భూమి మీద పడుచుండెను. ప్రార్థన ముగించి యేసు శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖభారముచే అలసి సొలసి నిద్రలో నగుట చూచెను. యేసు వారితో, మీరు ఎలా నిద్రించుచున్నారు? లెండు, శోధనకు గురి కాకుండుటకై ప్రార్థన చేయుడు అని చెప్పెను. యేసు ఇంకను మాట్లాడుచుండగానే అచ్చట ఒక గుంపు వచ్చెను. పన్నిద్దరు శిష్యులలో ఒకడగు యూదా వారికి ముందుగా నడుచుచుండెను. అతడు యేసును ముద్దు పెట్టుకొనుటకు దగ్గరకు రాగా యేసు వానితో, యూదా, నీవు ముద్దుతో మనుష్య కుమారుని పట్టి ఇచ్చుచున్నావా అనెను. అప్పుడు అక్కడ ఉన్నవారు జరగబోవునది గ్రహించి, ప్రభు, మమ్ము కత్తి దుయ్యుమందురా అని అడిగిరి. వారిలో ఒకడు ప్రధానార్చకుని సేవకుని కొట్టి వాని కుడి చెవిని తెగ నరికెను. కానీ యేసు ఇక చాలు అని వాని చెవిని తాకి స్వస్థపరిచెను. పిమ్మట యేసు తనను పట్టుకుని వచ్చిన ప్రధానార్చకులతోనూ దేవాలయపు అధికారులతోనూ పెద్దలతోనూ ఇట్లు అనెను, మీరు బందిపోటు దొంగపైకి వచ్చి నట్లు కత్తులతోనూ కుదియాలతోనూ నన్ను పట్టుకుని వచ్చితిరా అని క్రీస్తు ప్రభువు అనెను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈనాడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము వాక్యానుసారముగా మనము ధ్యానించగలిగినట్లయితే, క్రీస్తు ప్రభువు గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్న సమయములో ఆయన ఏమని ప్రార్థిస్తున్నారంటే, తండ్రి, ఈ పాత్రను నా నుండి తొలగించుము అని ప్రార్థించినప్పుడు రక్తము చెమట రూపములో వస్తున్నంత క్రీస్తు ప్రభువు ప్రార్థిస్తున్నారు. శిష్యులు మాత్రము నిద్రిస్తూ ఉన్నారు. ఈలోగా మరి ప్రభువును అప్పగించడానికి ఒప్పందము మరి కుదుర్చుకున్నటువంటి ఇస్కారియోతు యూదా రోమా సైనికులతో పాటు ఆ తోటలోని మరి ప్రవేశించినప్పుడు యేసును రక్షించాలనే ఉద్దేశముతో పేతురు తన యొక్క వరలో ఉన్న మరి కత్తిని మరి తీసి మల్కూసు అనే ఒక సైనికుడిని, ఆ యొక్క వ్యక్తిని మరి కుడి చెవిని మరి నరికేశాడు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనకొక ఆలోచన, అనుమానము రావచ్చు. మెడను కానీ మరి చేతిని కానీ నరకకుండా మరి చెవుని ఎందుకు మరి పేతురు గారు మరి నరికారంటే, ఆయన ప్రార్థన చేయవలసినటువంటి సమయంలో ప్రార్థన మరి చేయకుండా నిద్రపోయాడు. అందుకే మెడను నరకకుండా మరి చెవుని మరి నరికి వేశాడండి. నరకడానికి మెడ ఉంది, చేతులు ఉన్నాయి. ఆ రెండు వదిలేసి మరి చెవునే ఎందుకు మరి నరికాడంటే కోపముతోనూ మరి గురి తప్పాడు. క్రీస్తు చేత గద్దింపబడ్డాడు. Praise the lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభువు మల్కోసు చెవుని మరి బాగు చేశాడు. ఈ దృశ్యాన్ని సైనికులందరూ కూడా మరి చూశారండి. వారిలో ఒక్కడు కూడా మరి చివరికి బాగుపడినా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో సహా అందరూ కూడా సిలువ వేయడానికి మరి తొందరపడ్డారు. కానీ ఆయన యొక్క శక్తును, మహిమను, అద్భుతాన్ని ఏమాత్రము కూడా మరి గ్రహించలేకపోయారు. ఆయనను ప్రభువుగా అంగీకరించలేకపోయారు. ఇది వినడానికి ఆశ్చర్యముగా ఉన్న మన జీవితాలు కూడా మల్కూసు సైనికుని వలె ఉంటాయి. ప్రభు చేత బాగుపడిన ఈ మల్కూసు ఒక్కసారి క్రీస్తును సిలువ వేస్తే మనమేమో అనుదినమును సిలువను వేస్తున్నాం. Praise the lord. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మల్కూసు దేవుని కృపను నిర్లక్ష్యము చేసిన వాడిగా ఉన్నాడు. ఇక్కడ మనం ఆత్మ పరిశీలన మరి చేసినట్లయితే కృప అంటే ఆశీర్వాదం అని అర్థమండి. ఈ యొక్క ఆశీర్వాదము అర్హత లేనివాడు, కృప లేనివాడు ఈ యొక్క మల్కూసు అనే వ్యక్తి, ఈ యొక్క సైనికుడు. ఈ యొక్క మల్కూసుకు కృప గాని ఆశీర్వాదము లేనటువంటి వాడు మరి క్రీస్తు ప్రభును బంధించడానికి వచ్చినవాడు. వీడు మరి ప్రభువు చేసిన అద్భుతాన్ని ఏమాత్రము కూడా గ్రహించలేకపోయాడు. దేవుని కృప ఎటువంటిదంటే అతడు అడగకపోయినప్పటికీ అతని యొక్క మరి చెవిని స్వస్థపరిచాడు, బాగు చేశాడు. Praise the lord. మన జీవితాలు కూడా పరిశీలిస్తే అంతేనండి. మనం ఇంకను పాపాత్ములమై ఉండగా, బలహీనులమై ఉండగా, శత్రువులమై ఉండగా ఆయనను ఆయన మనలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారండి. ఎంతగానో మరి మన్నిస్తూ క్షమిస్తూ ఉన్నారు. మనందరము కూడా ఆయన కృపతోనూ విమోచించబడ్డాం. ఆయన ఆశీర్వాదముతోనూ మరి సజీవ లెక్కలో ఉన్నాం. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ప్రభువా అని పిలిచే యోగ్యత లేని మనందరికీ కూడా తండ్రి అని పిలిచే యోగ్యతను ఇచ్చారు. ఇదేనండి ఆయన యొక్క కృప.
ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యూదా ఇస్కారియోతు వలె శిష్యునిగా ఉంటూ నీవు నేను క్రీస్తుకు నమ్మక ద్రోహము చేస్తున్నామా? పేతురు వలె ప్రార్థించవలసిన సమయములో ప్రార్థించకుండా నిద్రపోతూ కోపముతో గురిలేని జీవితాన్ని జీవిస్తున్నామా? మల్కూసు వలె దేవుని మేలులను ఆశీర్వాదములను పొంది ఉన్న కూడా ఆయనను విశ్వసించని జీవితాలు జీవిస్తున్నామా? ఈనాడు నీవు నేను ఆత్మపరిశీలన మరి మరి చేసుకోవాలండి. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని మరి చెప్పుకుంటూ ఆయన వాక్యమును విధేయించిన వారిగా ఉన్నామా? దేవుని కృప వలన జీవిస్తున్నాను అని గ్రహింపులేక అట్టి ఆశీర్వాద కృపను నిర్లక్ష్యము చేసేవారుముగా మనము ఉన్నామా? లేకపోతే వాక్యము వింటున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరుడు మన యొక్క జీవితాలను మరి సరిచేసుకుందాం. క్రీస్తు వలె క్రీస్తును పోలి జీవించడానికి మరి ప్రయత్నిద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord.